ఏది జరిగినా తమకే బాగా జరిగిందని, తామ నిర్ణయాలే గొప్పవని, తన వద్దకే మొత్తం అంతా చక్రం తిరిగిపోతుందని, ఇక మేమే గెలుస్తున్నామని, మా తర్వాతే ఎవడైనా రాజకీయాల్లో అన్నట్టుగా చిత్రీకరించే వాళ్ళలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu గారికే సొంతమవుతుంది ఇవన్నీ క్రెడిట్స్ కూడా. వీటిని దొబ్బాలన్నా వీటిని లాగాలన్నా అంత ఆషామాషి విషయమైతే కాదు. ఎందుకంటే ఆ స్థాయిలో chandrababu తన రాజకీయ పతనానికి శ్రీకారం చుట్టే ఫార్ములాలు తన చుట్టూ పెట్టుకున్నారు. తాజాగా chandrababu నాయుడుకు మరో బిగ్ షాక్ తగిలింది. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి అధినేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి prashant kishor రాజకీయ వ్యూహకర్తగా పనిచేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ తదవార్త ఆయన ఆ పదవికి ఆ పనికి పూర్తిగా దండం పెట్టి తన సొంతంగా తాను ఇండిపెండెంట్గా వేరే రాజకీయాలు చేసుకుంటున్నారు. అయితే prashant kishor నాకు కావాలి అని పట్టుబడి chandrababu చాలా హంగామా చేశారట. దీంతో prashant kishor వెళ్ళి chandrababu ఇంటికి వెళ్ళి ఒకసారి మీట్ అయినంత మాత్రాన ఒరిగేదేమీ లేదనుకుని ఆయన కలవడానికి కూడా జరిగింది. chandrababu ఎప్పుడైతే ప్రశాంత్ కిషోర్ని కలిశాడో పూర్తిగా రాజకీయాలను డైవర్ట్ చేసే కార్యక్రమం మొదలుపెట్టిన టీడీపీ ఎల్లో మీడియాకు ఇప్పుడు అదే prashant kishor గట్టి షాక్ అయితే ఇచ్చాడు. నిజంగా ఈ షాక్ ఆషామాషి షాక్ కాదు, పచ్చ బ్యాచ్ గుండె బద్దలయ్యే వార్త ఇది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల కోసం ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త అయిన prashant kishor తమ పార్టీతో పనిచేస్తారని ఎల్లో బ్యాచ్ గంపెడు ఆశలు పెట్టుకున్న సంగతి తెలిసిందే. అయితే chandrababu తో కలిసి పని చేసేది లేదని chandrababu ముఖంపైనే నేరుగా చెప్పి వెళ్ళిపోయారట. ఈ వార్త వాళ్ళో వీళ్ళో చెబుతేంది కాదండి, ఏకంగా ప్రశాంత్ కిషోరే కుండబద్దలు కొట్టేశారు. chandrababu తో కలిసి పని చేసేదే లేదని ఆయనకే స్వయంగా చెప్పాను అని ఇటీవల జరిగిన ఓ ఇంటర్వ్యూలో ఓ సదస్సులో prashant kishor క్లియర్గా వెల్లడించారు. chandrababu నారా lokesh తో పీకే భేటీ కావడాన్ని బాహుబలి కేజీఎఫ్ రేంజ్లో ఎలివేషన్ ఇచ్చుకుంటూ వస్తుంది ఎల్లో మీడియా. ఈ మేరకు chandrababu కోసం, తెలుగుదేశం పార్టీ కోసం ఏకంగా రంగంలోకి పీకే పనిచేస్తారు అని ప్రస్తుతం చాలా చర్చలు కూడా జరుగుతున్న తరుణంలో ఎట్టకేలకు ఆయన స్పష్టత ఇచ్చారు. chandrababu తన కోసం ఎన్నికల్లో పనిచేయమని అడిగాడని, అందుకు తాను కుదరదు అని ముఖం మీదే చెప్పానని క్లియర్గా ఆయన వెల్లడించారు. డిసెంబర్ చివరి వారంలో ఒకే ఫ్లైట్లో నారా lokesh తో కలిసి విజయవాడకు వెళ్లిన విషయాన్ని యాంకర్ ప్రశ్నించగా దీనిని prashant kishor స్పష్టమైన సమాధానం ఇచ్చారు. chandrababu నాయుడు గారిని కలవడానికే తాను విజయవాడకు వెళ్ళాలని చెప్పారు prashant kishor. అయితే chandrababu కి తనకు కామన్ స్నేహితుడైన ఓ పెద్ద నేత chandrababu తనను ఎప్పటి నుంచో కలవాలని కోరుకుంటున్నాడని చెప్పారు. అయితే విజయవాడకు chandrababu ను కలవడానికి మాత్రమే వెళ్ళాను తప్ప మరేవి ఇతర పని వల్ల కాదు అని కుండబద్దలు కొట్టారు కిషోర్. గతంలో తాను వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా పనిచేశానని, ఈసారి తమ కోసం పనిచేయాలని ఆ మీటింగ్లో chandrababu తనను కోరారు అని పీకే వివరించారు. అందుకు తాను కుదరదు అని ముఖం మీదే చెప్పిన విషయాన్ని పీకే ఇంటర్వ్యూలో స్పష్టంగా వెల్లడించారు.
అంతేకాదు, ఈసారి andhra pradesh లో అటు ప్రభుత్వానికి ఇటు ప్రతిపక్షానికి ఏ పార్టీకి తాను పనిచేయబోనని కూడా క్లారిటీనిచ్చారాయన. తాను ఎన్నికల వ్యూహకర్త పనికి దూరంగా ఉంటున్న విషయాన్నే తన కామన్ మ్యాన్ స్నేహితుడికి చెప్పానని, అయితే అదే విషయాన్ని chandrababu ని స్వయంగా కలిసి చెప్పాలని ఆయన సూచించారట. అందుకే తాను chandrababu ను కలవాల్సి వచ్చిందని పీకే స్పష్టత ఇచ్చారు. దీంతో ఇంతకాలం గంపెడు ఆశలు పెట్టుకున్న ఎల్లో మీడియా బ్యాచ్కు ఒక్కసారిగా గుండెలు బద్దలయ్యాయట. ఈయన ఇలా అనేసరికి కనీసం మనకు పనిచేయడానికి ఎవడూ కూడా ముందుకు రావడం లేదా, మనం మన జాకీలు పెట్టుకొని మనమే లేపుకోవాలి అని అంతా కూడా మళ్ళీ పాత ఫార్ములాకే స్టిక్ ఆన్ అయ్యారట. ఎంతమంది గంపెడు ఆశలతో గంపెడు చేతులతో ఎంతమంది ఎన్ని గంపలు పట్టుకొని వచ్చినా చివరికి ఆ గంపల్లో మిగిలేది సున్నానే, గెలిచేది jagan ఏ అంటున్నారు ప్రజానికం.